సుందరకాండ. అశోకం. రావణ భవన ప్రాకారం వదిలి అశోకవనంలో ప్రవేశిస్తున్నాడు. ఒక్కసారి శరీరమంతా పులకించింది. తెలియని సంతోషం ఆవహించింది. వసంత ప్రారంభవేళ వికసించిన పూలతో నిండిన తరువులు, పొన్న, మామిడి, అశోక, సంపెంగ వృక్షాలు గుంపులు గుంపులుగా ఉన్నాయి. నారి సారించి విడిచిన బాణంలా దూసుకుపోయాడు హనుమంతుడు. రంగురంగుల పక్షులు, ఎన్నెన్నో రకాల మృగాలు, తుమ్మెదలు, కోకిలలు, నెమళ్ళు. ఆయన గమన వేగానికి పక్షులన్నీ నిద్రలేచాయి. ఆ పక్షులు రెక్కలాడిస్తుంటే సాలవృక్షం మీది పూలు వానజల్లులా నేలకు రాలాయి. అవి శరీరం నిండా పడగా హనుమంతుడు పుష్ప పర్వతంలా ఉన్నాడు. పుష్పాలంకృతుడై విహరించే ఆయన వసంతుని వలె ఉన్నాడు. పూలతో నిండిన ఆ వనభూమి రకరకాల ఆభరణాలతో అలరారే సుందరీమణిలా ఉంది. ఆకులు రాలిన కొమ్మలతో, పూలు పండ్లు లేని శాఖలతో ఆ వృక్షాలు వస్త్రాభరణాలు కూడా ఊడిన జూదరిలా ఉన్నాయి. ఆయన తన వాలంతో, దీర్ఘ బాహువులతో, పాదాలతో మర్దించిన వృక్షాలు శరీరం మీద గంధపు పూత రాలిపోయి జుట్టు విరబూసుకొని దంతక్షత నఖక్షతాలతో నిండిన యువతిలా ఉన్నాయి. వింధ్యగిరి మీద వర్షామేఘాలు ప్రచండ వాయువుతో చెల్లాచెదురైనట్లు హనుమంతుని విహార గమన తీవ్రతకు ఆ వనంలోని లతలన్నీ చెదరిపోతున్నాయి. తిరుగుతూ చూస్తున్నాడు హనుమంతుడు. సువర్ణ మాణిక్య రజత కాంతులీనే ప్రదేశాలు, స్ఫటిక సోపానాలతో దిగుడు బావులు, వాటి నిండా కలువలు, కమలాలు, హంసల చక్రవాకాల చాతకాల కలస్వనాలు, అమృతమధురంగా ఉండే జలాలు, అందమైన గిరి శిఖరాలు, వాటి మీద ఎన్నో వృక్షాలు, ఆ చుట్టూ శిలామండపాలు. ప్రియుని ఒడి నుండి దూకుతున్న ప్రియురాలి వలె ఆ గిరిశిఖరం నుండి జారుతున్న సెలయేరు, దానిలోకి వంగిన కొమ్మలు గల వృక్షాలను చూస్తుంటే ఎంత కోపం వచ్చినా ప్రియుని విడచిపోకూడదమ్మా అని వారించే ఆత్మ బంధువుల్లా ఉన్నాయి. ఒక వంక దూకి మలుపు తిరిగిన ఆ ఏరు కోపం వదిలి ప్రసన్నురాలై భర్తను చేరే ప్రేయసిలా ఉంది. ఆ సమీపంలో రకరకాల విహంగాలు, ముత్యాల కాంతి ఇసుకతో, మణి సోపానాలతో, చల్లని నీటితో అలరారే దిగుడుబావి. ఆ పరిసరాలలో విశ్వకర్మ వినిర్మితమైన క్రీడావన భవనాలు, తెల్లని గొడుగులు, బంగారు వేదికలు, సెలయేళ్లు, సింసుపా వృక్షాలు. అగ్నికాంతులీనే వృక్షాల మీద తిరిగే హనుమంతుడు మేరుపర్వత దీప్తులతో వెలిగే సూర్యుని వలె ఉన్నాడు. బంగారు కాంతుల తరువులను చూస్తూ గాలి కదిలితే చిరుగంటల మ్రోతలేని ధ్వనికల సింసుపా వృక్షం అధిరోహించాడు. అది లేత చివుళ్లతో మొగ్గతొడిగి వికసిత ముఖాలు కల పూలతో ఉంది. ఇక్కడ జానకి ఉండవచ్చు. రామ దర్శన కాంక్షతో ఆమె ఈ పరిసరాలలో తిరుగుతూ ఉండాలి. ఈ చుట్టుపక్కల అంతా పొగడలు, సంపెంగలు, మంచి గంధపు తరువులు, జల పక్షి సమూహాలతో పద్మ సరోవరం. రామ మనోహరి జానకి, వనశోభలెరిగిన ఆ రాఘవ హృదయేశ్వరి రామ విరహ బాధతో తప్పకుండా ఈ వనానికి వస్తుంది.
జనకరాజనందన రామచంద్రుని అర్ధాంగి వనవాసప్రియ సంధ్యాసమయ విద్యుక్త కార్యనిర్వహణకై ఈ శుభప్రదమైన జలాశయం దగ్గరకు వచ్చి తీరుతుంది. ఆవిడ జీవించి ఉంటే ఇక్కడకు రాకుండా ఉండదు అనుకుంటూ సింసుపా వృక్షం మీద నుండి అంతటా పరికిస్తున్నాడు హనుమంతుడు. సుందరకాండలోని ఇది 14వ సర్గ.